ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. navata bhakti TV శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. అలాగే మనం ప్రతిరోజు ఈ శేషప్ప కవి రచించినటువంటి అద్భుతమైనటువంటి మెసేజ్ ఉన్న పద్యాలు వింటున్నాము. దయచేసి అందరూ విని సవరించుకోవాలని, తప్పులు అందరము చేస్తాం, ఇది మానవ సహజం. కాబట్టి ఈ సాహిత్యములో ఉన్నటువంటి మాధుర్యాన్ని శ్రవణానందం చేసి మార్పు చేసుకొని మన జీవితాల్ని చక్కదిద్దుకోవాలని ప్రయత్నముతో ఈ 16వ పద్యాన్ని మీకోసం. ఈ పద్యంలో శేషప్ప కవి మనిషి సంపాదన ఒకటే కాదు, మనిషికి దయా గుణం, కరుణ, దానగుణం ఇవన్నీ ఉండాలి. అవి లేనివాడు ఎందుకు పనికిరాడు. అంతేకాదు, తను ఒకవేళ దానం చేయలేకపోయినా కానీ, సహాయం చేయలేకపోయినా కానీ చేసేవాణ్ణి అడ్డుకోవడం, వాడు చేస్తే దుఃఖపడడం, చేయకపోతే మానివేస్తే సంతోషపడడం లాంటి కుచితపు కుతంత్రపు బుద్ధుల్ని మానుకోవాలి అని చెప్తున్నటువంటి 16వ పద్యాన్ని మనం ఒకసారి విందాం. లోకమందెవడైన లోభి మానవుడున్నా భిక్షమర్దికి చేత బెటలేడు, తాను వెటకయున్న తగవు పుట్టదుగాని ఎరులు వెటగజూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడునట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు గల్గిన జాల మిడుకుచుండు. స్వామి శ్రీ రమానాథ, ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా దురిత దూరా. గమనించారు కదా. ఓ నరసింహస్వామి, ఈ లోకములో పిసినారి అడిగిన వాడికి ఏమీ ఇవ్వలేడు, అంటే దాన ధర్మం చేయలేడు. అయినా ఇక్కడ తగవు లేదు, సమస్య లేదు. ఇచ్చేవాడిని చూసి, అంటే దానము చేసేవాడిని చూసి సహించలేడు. వాడి దగ్గరికి చేరి తన సొమ్మంతా పోతున్నట్లా నేరాలు చెబుతాడు, చాడీలు చెప్తాడు. అప్పుడు ఆ దాత దానము చేయడం మానివేస్తే లోభి ఆనందిస్తాడు.
మానకపోతే దుఃఖపడతాడు, వాడి సొమ్మేదో పోయినట్టుగా. ఓ లక్ష్మీనాథ, ఇటువంటి క్రూరునకు భిక్షగాండ్ర శత్రువని పేరు పెట్టవచ్చును గదా అని ఈ పద్యములో సూక్ష్మమైనటువంటి సారాంశం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.